కలుపు పిండి వేస్తూ ఉన్నాము. ఇది తెచ్చాము కౌన్సిల్, ఇది తెచ్చాము కలుపు పిండి. వారం అయింది ఆత వేసి. ఇది చూడు, ఈ ప్యాకెట్లో చూడు, అవా చీలు దాన్ని.
దీన్నా?
చీలు. ఫస్ట్ యూరియా కలుపు మందు వాడుతున్నాం. ఆ తర్వాత సంగతులు కర్రలు బతికి. లేదు.
ఏముండదు దాంట్లో.
వదిలే వదిలే వదిలే. అదేలే, ఒక ప్యాకెట్ చించితే మీకు అలవాటు కదా.
నాకు అలవాటు కాబట్టి చెప్పింది అసలు ముందుగానే.
అదే.
ఇంకా నీళ్ళు మరి పుర్రు పుర్రు అయిపోయింది, మోయన పోసిన.
బాగా ఇదిగో ఆయన మన చెంగర్స్కి వచ్చాడు, బ్రహ్మాండంగా వేస్తాడు చెంగర్స. ఎంకనా ఎవరు ఇది వేసింది? డొంక వడ్డేసింది ఎవరు? ఆడేస్తున్నారా రాయా? అవునా, అదే ఆడేస్తున్నారు ఎవరబ్బా అని. కిషోర్ ఏమన్నా వేసాడేమో. ఏడు కూడా వేస్తున్నారు. మొత్తం మా కాలువకు మళ్ళీ ఇచ్చున్నారా? సరే, ఎవరు అది ఎప్పుడో తీసే ఉంటున్నారు. సరేలేనా, కలిపి పిండేస్తా ఉన్నాం.
ఈ ఐడియా వల్ల పనిచేసింది. ఈ ఐడియా వల్ల పనిచేసింది.
కింద పట్టలేకపోతే కాబట్టి.
అడుగుకి వెళ్ళిపోయింది కదా బాగదే.
అడుక్కు బాగుండా భలే ఐడియా చేశారు. గబగబా బకెట్లో లాగేసరికి
దాన్ని లాగేసి
అదే లేకుండా ఉంటే అది కలుపుతూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది అడుక్కి. ఒకసారి బకెట్తో తిరగొట్టేసామనుకో ఇంకా ఆడ నుంచి ఇంక మనం కలుపుకోవచ్చు, ఒకటికి రెండు సార్లు కలుపుకోవచ్చు.
శుభ్రంగా కలిసిపోయింది అసలు. శుభ్రంగా నీట్గా కలుపుకున్నాడు.
కలుపు మందు వేయకపోతే ఎండాకాలం కలుపు ఎక్కువ వస్తుంది, ఖర్చులు ఎక్కువ అయిపోతాయి. అందువల్ల కలుపు మందు కంపల్సరీ.
నాలుగు పక్క నీళ్ళ నీళ్ళు, నాలుగు పక్క నీళ్ళు ఉన్నాయా?
ఉండయి ఉండయి, నీళ్ళు కొద్దిగా ఎక్కువగానే పెట్టుండ.
లేకుండా పని చేయదు.
నేను ఫస్ట్ నుంచి నార్లు పోసిన కాడి నుంచి వీడియో తీస్తూ ఉంటాను, చెంగొరసల కాడి నుంచి నీ వీడియోస్. ఈ సంవత్సరం ఎంత ఫలింపు, ఎంత పంట, ఎన్ని పుట్లు అవుద్ది ఎకరాకి అనేది చూడాల.
ఏమే?
అంటే మనం ఫస్ట్ నుంచి రీజన్గా ప్రతిసారి చేస్తాం, కానీ ఈసారి ఒక రీజన్గా చేయాలి, ఖర్చు తగ్గించి చేయాలనే ఒక ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. చూద్దాం.